భారతీయ కార్ మార్కెట్లో mid segment S U V, sub compact S U V కార్లకు అధిక డిమాండ్ ఉంది. ఈ నేపథ్యంలో Toyota తన కొత్త కారు టైజర్ను భారత్లో విడుదల చేసేందుకు కసరత్తు చేస్తోంది. ఈ కారు పన్నెండు నుంచి పదహారు లక్షల ఎక్స్ షోరూమ్ ధరలో అందుబాటులో ఉంటుందని అంచనా. ఇది ఫైవ్ సీట్స్ కారు. ఇది ట్వంటీ కేఎంపీఎల్ వరకు మైలేజీని పొందుతుంది. ఇది రెండు వేల ఇరవై మూడు ఆటో ఎక్స్పోలో ప్రవేశపెట్టబడింది. ఇటీవల మభ్యపెట్టే పరీక్ష ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఈ కారు కోసం Toyota చాలా కాలంగా ఎదురుచూస్తోంది. ఇటీవల కంపెనీ తన అర్బన్ క్రూయిజర్ హై రైడర్ను దక్షిణాఫ్రికాలో విడుదల చేసింది. దీని కారణంగా ఇప్పుడు భారతదేశంలో కొత్త కారుపై అంచనాలు పెరిగాయి. ప్రస్తుతం కంపెనీ తన లాంచ్ తేదీని అధికారికంగా ప్రకటించలేదు. రెండు వేల ఇరవై నాలుగులో కంపెనీ ఈ కారును భారత్లో విడుదల చేయనున్నట్లు సమాచారం. ఇది Toyota ఎస్యూవీ సెగ్మెంట్లో కూపే కారు. ఇది రైడర్ ప్రయాణానికి సౌకర్యవంతమైన సీటు పరిమాణం, లగ్జరీ ఫీచర్లను కలిగి ఉంటుంది. ఈ కొత్త కారు మారుతి ఫ్రాంటెక్స్ పై ఆధారపడి ఉంటుందని చెబుతున్నారు. ఇంతకుముందు కూడా Toyota, మారుతి పరస్పర సహకారంతో మార్కెట్లో వాహనాలను విడుదల చేశాయి. ఇది మార్కెట్లో నిలిపివేయబడిన Toyota యారిస్ క్రాస్ను భర్తీ చేయగలదు. మీడియా నివేదికల ప్రకారం Toyota Urban Cruiser Taisor one point two litre petrol ఇంజిన్ను పొందే అవకాశం ఉంది. ఇందులో టర్బో ఇంజిన్ ఆప్షన్ కూడా ఉంటుంది. ఈ కారు మాన్యువల్, ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్లతో రానుంది. Electric sunroof, anti lock braking system వంటి ఫీచర్స్ను కారులో అందించవచ్చు. Multi spoke design alloy wheels, three sixty degree camera, wireless connectivity, touch screen infotainment system, cruise control, electronic stability control వంటి ఫీచర్లతో ఈ కారు రానుంది. ఈ car five speed, six speed gear box పొందుతుంది. ఈ కారు మాన్యువల్, ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్తో రానుంది. కారులోని turbo engine one ten P S power, one forty eight N M గరిష్ట టార్క్ను ఉత్పత్తి చేస్తుంది.